భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సాయుధ పోరాటాల సభలు ముగిశాయి. సాయుధ పోరాట మహాసభలకు భారతీయ జనతా పార్టీకి ఎలాంటి సంబంధము ఉందని ప్రొఫెసర్ కాసిం ప్రశ్నించారు. నాటి నుంచి నేటి వరకు పోరాట మహాసభలను విలీనం, విద్రోహ దినం, విమోచనం పేరుతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. తెలంగాణ సాయుధ పోరాటం ద్వారానే సిద్ధించిందని తెలిపారు. విదేశాల నుంచి వచ్చిన ఆర్యులు నేడు మన దేశాన్ని మూఢనమ్మకాల ముసుగులో యువతకు మతం మత్తును నూరిపోస్తున్నారని మండిపడ్డారు. యువత మేల్కొని చరిత్రను వక్రీకరిస్తున్న నిజాలను తెలుసుకుని నడుచుకోవాలని తెలిపారు.
అయితే మనం సిపిఐ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ఒక ఉజ్వలమైన చరిత్ర ఉన్నది. ఆ చరిత్రకు నాయకత్వం వహించాము కనుక వంద సంవత్సరాలు సిపిఐ పార్టీ ఏర్పడి వంద సంవత్సరాలు అయింది. రేపు డిసెంబర్కి వంద సంవత్సరాల కార్యక్రమం జరపబోతున్నాం. అట్లాంటి సందర్భంలో చరిత్రని తప్పుడు విషయాలు చెప్తున్నా, తప్పుగా వక్రీకరిస్తున్నా ఈ కుట్రలన్నిటినీ మనం ఎండగట్టాలి. ఈ సమాజానికి, ఇప్పుడు వస్తున్న జనరేషన్కి వాస్తవం ఏమిటో మనం చెప్పాలి. లేకపోతే ఏమవుతుందంటే తప్పుడు చరిత్రనే ఎప్పటికీ ప్రచారంలో ఉండే ప్రమాదం ఉన్నది.